కాలువలు ప్రారంభించాడు. ఇప్పటికీ కొట్టుకుంటున్నాం మనం దాన్ని.
అవును. హ్మ్.
ఈ మన తరంలో చూడగలుగుతామా లేదా అంటే అసలు ముందు దానికి ఖర్చు పెట్టగలుగుతామా లేదా అనే. ఇప్పుడు నా యుక్త వయసులో ఉన్నప్పుడు విన్నటువంటి పాయింట్ అది, ఏది పోలవరం గురించి.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు నేను వృద్ధాప్యంలోకి వచ్చేస్తున్నాను.
హ్మ్.
ఇప్పటికి ఇంకా వచ్చే ఏడాది ఏదో చూద్దాము చూడగలనన్న ఆశ వచ్చింది కొంచెం అన్న.
ఒక్ ఆ! హ్మ్. అంటే ఒక కొలుక్కొచ్చిందిలేండి అది.
ఇప్పటి నుంచి బిగిన్ చేస్తే వస్తుందేమో.
హ్మ్. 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 అంటే అవుతది. ఒక కొలుక్కొచ్చింది. కొంచెం లేట్ అయినా అవుతది.
అదే
అది అవుతది. హ్మ్. కానీ ఈ బనకచర్ల అనేది ఇంకా ప్రారంభంలోనే ఆదిలోనే అంశపాదన్నట్టు. అంటే ఒకవేళ వీళ్ళు ముగ్గురు భేటీ అయితే ఏమన్నా అవుతదా సార్?
ఏం లేదు, నేను చెప్తున్నాను కదా, ఇది పక్కాగా వాళ్ళు వేస్తున్న ట్రాపు.
హ్మ్.
మనం ఆ ట్రాప్లో పడ్డామా?
హుహు.
ఇప్పుడు అది కట్టుకుంటున్నాం కాబట్టి మీరు సరే పైన కృష్ణ వాటర్ వాడుకోండి అని చెప్పామనుకోండి, రేవంత్ అదృష్టవంతుడు, ఆంధ్ర సర్వనాశనం అవుతుంది.
హ్మ్. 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 అది.
ఆంధ్రాని దెబ్బకొట్టి కృష్ణ నీళ్ళు వాళ్ళు లాక్కోవడానికి వేస్తున్న గేమ్. ఎందుకు వాళ్ళు వాడుకోరు గోదావరి నీళ్ళు?
అంతే. హ్మ్.
గోదావరి నీళ్ళు వృధా పోతున్నాయని మనం అంటున్నాం కదా.
అవును.
కాళేశ్వరం వాళ్ళు కట్టుకున్నారు కదా, కాళేశ్వరానికి కాలువలు ఎందుకు కట్టరు?
హ్మ్.
కేసీఆర్ కట్టల, వీళ్ళు కట్టాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అదేదో అంటారు చూడండి, గొళ్ళెము వేసి తిని తాళము మరిచి తిని అని.
అవును. అవును.
ఇక్కడేమో రాజశేఖర్ రెడ్డి ఏమో కాలువలు కట్టాడు, పోలవరం కట్టల.
హ్మ్. హ్మ్.
అక్కడేమో కాళేశ్వరం కట్టాడు, కాలువలు కట్టల.
హ్మ్.
రాజకీయ వ్యవహారాలు ఎట్టుంటాయి.
అది. అది. రైట్. చూద్దాం మొత్తానికి బనకచర్ల.